శ్రీమాత్రే నమః. ఉమాసహస్ర వైశిష్ట్యం ద్వితీయ స్తబకము. ఈ ప్రథమ శతక ద్వితీయ స్తబకమునందు ఈశ్వర శక్తుల భేదాభేద స్వరూపమును, అన్యోన్య సంబంధమును మతభేదమును అనుసరించి ప్రతిపాదించి సంగ్రహముగా సృష్టి ప్రకారమును నిరూపించి ఆధ్యాత ఆదిదైవిక విచారముతోనూ త్రిమూర్తి పంచమూర్తి సిద్ధాంత ప్రతిపాదనముతోనూ కవి తన ఇష్టదేవత అయిన మహాశక్తియగు ఉమాదేవిని స్తుతించుచున్నారు. సహాదరేణయో వలక్ష పారిజాతమాలయాం గలస్థలీభూషయా ధ్వనిన్ వినైవ భాషతే మహేశ పుణ్యయోషితో మనోజ్ఞహాసాం ఏషే మే విభూతయే ప్రకల్పితాం విధూతయే చ పాప్మనాం. తాత్పర్యము: కంఠాభరణమైన తెల్లని పారిజాత పుష్పమాలతో ప్రేమపూర్వకముగా నిశ్శబ్దముగా మాట్లాడు పరమేశ్వర సుందరి ఉమ మనోహరహాసము నాకు ఐశ్వర్యమును ప్రసాదించి నా పాపములను నశింపుజేయుగాక. నిరస్తరిశ్రితే సదా కృపారస ప్రవాహిని విలాసనీతి నిర్విభో పమాకృతేర్వమోహిని సుధాతర్గకల్పహాస భాసురాననా శివా పదాబ్జలంబినో ధనోతు పాపన్మః ఫలం మమ. తాత్పర్యము: ఎల్లప్పుడూ తనను ఆశ్రయించిన వారి ఎడల సర్వదా దయారసమును ప్రసరింపజేయుచు పురుష రూపధారి అయిన పరమేశ్వరుని మోహింపజేయు కమనీయ దేహముతో ఒప్పారుచు అమృతమయ తరంగముల వంటి నవ్వులతో అందమైన మోముగల మంగళస్వరూపిణి యొక్క ఉమాదేవి తన పాదపద్మములు నాలంబరముగా చేసుకున్న నా పాప ఫలమును నశింపుజేయుగాక. కరోతి యా బిభర్తి యా నిహంతి యా జగత్రయం సమంతతో విభాతి యా న దృశ్యతే క్వచిచ్చయా అతీవ గుప్తరూపిణి గురూపదేశమంతరా న శక్యతే బుద్ధైశ్చ బోద్ధుమంధకార సుందరి.
తాత్పర్యము: అంధకాసుర సంహారము గావించిన పరమేశ్వరుని పత్నియగు ఉమాదేవి ముల్లోకములను సృజించి రక్షించి సంహరించును. ఆమె సర్వవ్యాపిని అయినను ఎక్కడ కూడా చర్మచక్షువులకు కనిపించదు. ఆ తల్లి అత్యంత సూక్ష్మ రూపము గలది కనుక గురుని ఉపదేశము లేకుండా పండితులు సైతము ఆమెను తెలుసుకొని జాలరు. మహానందకార్య బంధురస్య భూతసజ్ఞయస్య యా వినిద్రతస్య సర్వబీజదాబ్ని మౌనముద్రతే సమంతతో విజృంభణాయ భాసనాయ చ భవేత్ మహాద్విదాయ చేష్టతం మమేయమిష్టదేవత. తాత్పర్యము: నిశ్శబ్దముగా ముకుళించినదియు సర్వకారణావస్థా విధానమును పరమ పురుష శరీరమును అయిన సూక్ష్మాకాశమునందు చేష్టలుడిగి గాఢాంధకారమున వ్యవస్థారహితముగానున్న సమస్త ప్రాణి సమూహమును తన చేష్టతో మేల్కొల్పి తమకు తగిన కార్యములను ఆచరించుటకై నియోగించుటకును ప్రకాశింపజేయుటకును సమర్థులైన మహాశక్తి ఉమాదేవియే నాకిష్టదేవత. మహేశ గర్భతః సమస్త భూత బీజకోశతః కిరిస్తశేష విశ్వమప్యపార దివ్య వైభవ విచిత్ర చేష్టయా ద్వయా విదూతనాథ నిద్రయా జగన్నుతా జయతస్య వనాది శక్తిదద్భుత. తాత్పర్యము: స్థావర జంగమాత్రము సమస్త ప్రపంచము యొక్క ఉపాదాన కారణ సామాగ్రి నిధి అయిన పరమేశ్వర గర్భరూపమగు సూక్ష్మాకాశము నుండి సకల జగజ్జాలమును అభివ్యక్తముగా వించుతున్నదియు అనంతము దివ్యమైన ఐశ్వర్యము కలిగినదియు తన ప్రభువైన పరమేశ్వరుని ఒక అద్భుత చేష్టతో యోగనిద్ర నుండి మేల్కొల్పినదియు ఆశ్చర్యకారిణియు సకల లోకములచే కీర్తింపబడినదియు అనాథ శక్తియునైన ఈ ఉమాదేవి సర్వాధికమై విరాజిల్లుతున్నది. భవం భణంతి తాంత్రికాస్త్వదాశ్రయం తమవ్యయం సమామనంతి వైదికాః సదర్చితే స్వదాహ్వయం న కచ్చిదర్ధభేత ఏతదాఖ్యయోద్వయోర్భవేత్ భిధేయమాదిమం పదం పవమానం పరం నపుంసకం.
తాత్పర్యము: సజ్జన పూజిత భగవతి, నీకు ఆశ్రయుడు అక్షయుడునైన ఆ పరమపురుషుని భవుడిని తాంత్రికులు చెప్పుదురు, వేదవేత్తులు అయినను సత్ అని చెప్పుదురు. ఈ రెండు నామములకు ఏమాత్రము అర్ధభేదము లేదు. భవ శబ్దము పుంలింగము, సత్ శబ్దము నపుంసకలింగము, ఇదే భేదము. సచేద్భవో విధానతో భవాన్యస్య తమవ్యయే సమీర్యతే సజజ్జతి తమభన్యసే సతి నతేస్తి భవతాన శక్తి రూపిణి హి విద్యసే నవేద్మి కాళికే కథం సతో సతశ్చ పిచ్యసే. తాత్పర్యము: వికారరహిత దేవి, పరమపురుషుని నామము భవుడు. భవ అయినచో నీ నామము భవానీ అగును. అమ్మ అయిన సత్ అని చెప్పబడినచో నీవు సతీ అని చెప్పబడదువు. నీకు సత్తా ఉనికి లేకపోవటయున్నది లేనే లేదు. ఏలయనగా నీవు ఎల్లప్పుడూ ఉన్నావు. కాళికాదేవి సత్ అసత్కత కంటే భిన్నవు, అనగా సద సద్విలక్షణవు. ఎట్లు అగుదువో నాకు తెలియటలేదు. జగద్విధాన కార్యథ పురాసుర సురుస్థితే తమభజీవితం భవస్య భావమూలవాదినాం వికల్పవర్జితా మతి ప్రబోధి మూలవాదినాం రసో నపేక్ష ఉత్తమ ప్రమోదమూలవాదినాం. తాత్పర్యము: దేవదానవులచే కొనియాడుబడు తల్లి, జగత్సృష్టికి పూర్వము జగత్సృష్టికి అభావము మూలమని వాదించు వారి మతమున నీవు ప్రాణమును నామాంతరము గల జీవితముగానున్నావు. జగత్సృష్టికి చితి మూలమని వాదించు వారి మతమున నీవు వికల్పరహితమైన మతిగా నున్నావు. ఇక జగత్సృష్టికి ఆనందము మూలమును వారి మతమున నీవు అన్యాపేక్షలేని పరమ సస్వరూపిణిగానున్నావు. భవచ్చ సావతో భవాన్యనాదిరంతవర్ణిత జగంతి మాతి నిత్యమో రసౌ తదభ్యజాయుమా రసాత్మికోస్యతే ఖిలై రసౌ తతః శివోచ్యతే పరైవమీషితు స్థితిస్త్రిదా బుధై రుధీర్యతే. తాత్పర్యము: పరమేశ్వరుని పరిచితి అయిన ఈ మహాశక్తి ఉండునది, ఎల్లప్పుడూ ఉండునది గనుక ఆది అంతము లేని భవానీగా చెప్పబడినది. ఊ అనగా శివుని నుండి పుట్టుచున్న లోకములను కొలుచుచున్నది కావున ఉమా అని చెప్పబడినది. రసస్వరూపిణి అయిన ఈమె అందరిచే కోరబడుచున్నది కనుక శివ అని చెప్పబడుతున్నది. ఈశ్వరుని పరచేతని పండితులు మూడు నామములతో పిలుచుచున్నారు.